అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే మీకు ఇది చూడండి, మనకి స్టీల్ బౌల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకేమో ఇది ఇత్తడిదండి. ఇది ఇలా గద్దెలాగా ఉన్నది. నేను చూసి ఇది ఒకటి తీసుకుంటున్నాను అనమాట. మీరు ఇత్తడి తీసుకోండి, స్టీల్ తీసుకోండి, లేదు అంటే మనకి వచ్చేసి సిల్వర్ తీసుకోండి, వెండి, అలా మీరు ఏదైనా తీసుకోండి, జర్మన్ సిల్వర్ అయినా తీసుకోండి. లేదు అంటే గినక మనకి వచ్చేసి కొబ్బరి చిప్ప మీద కూడా నేను ఒక వీడియో చేశానండి. ఒకళ్ళు కామెంట్ పెట్టారనమాట, కొబ్బరి చిప్పలో మనము అమ్మవారిని అంటే కాయిన్స్ తోటి చేసి మనము పెట్టుకోవచ్చా అని పెట్టారు. పర్వాలేదండి, మనకి కొబ్బరికాయ మనకి శుభ సూచకం కాబట్టి మనం కొబ్బరికాయ అనేది యూజ్ చేసి కూడా మనము బౌల్ లాగా చేసి దాన్ని యూజ్ చేయొచ్చండి. నో ప్రాబ్లం అనమాట. నేను అనేది అది బౌల్ లాగా ఉంది అని చెప్పేసి అలా చేసి చూపించానండి. మీరు అలానైనా చేసుకోవచ్చు, లేదు అంటే స్టీలు, ఇత్తడి, రావి, వెండి ఏవైనా చేసుకోవచ్చండి. ఈ రోజైతే నేను ఈ రెండింటి మీద కూడా వీడియో చేసి చూపిద్దామని చెప్పేసి నేను వీడియో అయితే చేయటం జరుగుతుందండి. నేను ముందుగానైతే మనం 2 రూపీస్ కాయిన్స్ కానీ 1 రూపీ కాయిన్స్ కానీ ఏవైనా మనకి సమానంగా ఉండే కాయిన్స్ అనేవి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ ఈ ఇత్తడి బౌల్ మీద చూపిస్తానండి. మనకి ఇలా గ్లూ గన్ అయితే ఉంటుందండి. గ్లూ గన్ అనమాట, ఇలా ఉంటుంది మనకి. లేదు అంటే మనకి గ్లూ స్టిక్స్ అండి, ఇలా ఉంటాయన్నమాట. గ్లూలో మనము అంటే గ్లూ గన్నుకి పెట్టే స్టిక్స్ ఉంటాయన్నమాట. ఇవి మనకి విడిగా కూడా దొరుకుతాయండి, మనకి బుక్ స్టాల్స్లోనైతే దొరుకుతాయన్నమాట. ఇవి వచ్చేసి 10 రూపీస్ అలా ఉంటుంది. లేదు అంటే పెద్దవైతే 20 రూపీస్ ఉంటాయండి. ఈ గ్లూ గన్నుకే మనకి ఈ గ్లూ స్టిక్స్ అనేవి ఇస్తారనమాట. ఇది ఏ దీపం సహాయంతోటైనా నాది ఒక నేను వచ్చేసి కాయిన్స్ బౌల్ అనేది మనకి కొబ్బరి చిప్ప మీద చేశానండి. అలా నేను ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే అలా డౌట్ ఉండే వాళ్ళకి పర్వాలేదండి, చేసుకోవచ్చు, ఏమీ కాదనమాట. రావి దాని మీద, ఇత్తడి దాని మీద, దేని మీదైనా చేయొచ్చండి. అలా నేను ఇప్పుడైతే స్టీల్ దాని మీద నన్ను మనకి వచ్చేసి ఇత్తడి దాని మీద తయారు చేసి చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను గ్లూ గన్ అయితే యూజ్ చేస్తున్నాను. గ్లూ అనేది మనము ఇలా పెట్టేసుకోవాలండి. ఫస్ట్ మనము కాయిన్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. మనము కాయిన్ అనేది ఇలా బొమ్మ వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలా 1 by 1 మనము పెట్టేసుకోవడమే. కాయిన్స్ అనేవి మనము శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. కాయిన్స్ అనేవి వాటికి చాలా మురికి ఉంటుందండి, మనకి అది అర్థం అవ్వదన్నమాట. కాకపోతే క్లీన్ చేసేటప్పుడు మాత్రం మనకి అదనేది మనకి మురికి అనేది బాగా వస్తుంది. ముందుగా కాయిన్స్ని అయితే నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా 1 by 1 అయితే మనం కాయిన్స్ అనేవి అంటించేసుకోవాలి. మనము లేదు మన దగ్గర గ్లూ గన్ లేదు, మనకి మన దగ్గర వచ్చేసి గ్లూ స్టిక్స్ కూడా మనకి అందుబాటులో లేవు అనుకున్నప్పుడు మనకి ఈ డబల్ గ్లూ టేప్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మనకి బెలూన్స్ అంటిస్తాం కదా, ఇలా డబల్ గ్లూ టేప్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మనము ఇలా 1 by 1 అయితే పెట్టేసుకోవాలి. మనము ఇది ఇలా అనగానే ఊడి వచ్చేస్తుంది అనమాట. ఏం పర్వాలేదు, త్వరగా స్టిక్ అయిపోతుంది. అందువల్ల నేను గ్లూ గన్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇలా 1 by 1 అయితే పెట్టేసుకోవాలి.
ఇలా వన్ బై వన్ అయితే పెట్టేసుకోవాలి. మీకు ఇవి ఊడబీకగానే వచ్చేస్తాయండి. మనకి ఎన్ని రోజులు కావాలి అంటే అన్ని రోజులు అయితే ఉంటాయన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒకదాని మధ్యలో ఇంకొకటి పెట్టేసుకోవాలి కాయిన్ అనేది. ఇలా మీకు ఒకదాని మధ్యలో ఒకటి పెట్టుకోవాలి. మనము ఇత్తడి, రావి, మనకి వచ్చేసి స్టీలు, మనకి వచ్చేసి సిల్వరు అంటే వెండి దాని మీద ఎలానైనా పెట్టుకోవచ్చండి. మీకు దేని మీద పెట్టుకోవాలనిపిస్తే దాని మీద అయితే మనము ఇలా అలంకరించుకోవచ్చు. మనము కొబ్బరి చిప్ప మీద కూడా చేయొచ్చండి. కొబ్బరి చిప్ప మీద కూడా చేయొచ్చు అన్నమాట. అందుకనే నేను ఆ రోజు వీడియోనైతే అది తయారు చేసి చూపించాను. ఈరోజు వచ్చేసి ఎవరికైనా డౌట్ ఉంటే డౌట్ అనేది నేను క్లియర్ చేద్దామని చెప్పేసి ఇలా కూడా చేస్తున్నాను అనమాట. ఇలానే చేయాలి అనేది అయితే ఏమీ లేదండి. ఇవన్నీ మనం అనుకుంటేనే తప్ప అలా ఏమి ఉండదన్నమాట. చూడండి, మీకు చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక ఫ్లవర్ లాగా, ఇలా దిమ్మెలాగా, అంటే మనకి ఇలా గద్దెలాగా ఉన్నది ఏదైనా ఒకటి తీసుకుంటే మీకు ఇది తయారు చేయడం అయితే చాలా బాగుంటుంది అనమాట. మనకి లోటస్ లాగా వస్తుంది, లోటస్ ఫ్లవర్స్ ఉంటుంది కదా, అలా వస్తుంది, చాలా కలగా ఉంటుంది. చూడండి, తర్వాత ఒకదాని మధ్యలో ఒకటైతే పెట్టేసుకోవాలి. ఇలా వన్ బై వన్ ఫాస్ట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనం అలంకరించుకొని పూజలో పెట్టుకుంటే చాలా కలగా అయితే ఉంటుందండి. నేను ఇది కావాలని నేను వీడియో చేసి చూపిస్తున్నాను. నేను తయారు చేసి అమ్మవారి పూజలో పెట్టుకుందామని చెప్పేసి ముందుగానే ఇలా నేను అలంకరిస్తున్నాను అనమాట. మనకి ఇలా గ్లూ అయిపోయినప్పుడు మళ్ళీ దీని వెనకాల మనం ఇలా స్టిక్స్ పెట్టేసుకోవడమే అనమాట. ఇలా ఇది యూజ్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. మీకు ఒకసారి మనము దీన్ని యూజ్ చేయటం అంటూ జరిగితే మనకి ఇది చాలా ఈజీగా మనకి స్టిక్ అయిపోతుంది, మెయిన్ త్వరగా అవుతుందన్నమాట. చూడండి, నేను 3 స్టెప్స్ అయితే పెట్టుకున్నాను. చాలా బాగుందండి కాయిన్ బౌల్ అయితే. చూడండి, ఇంకా ఇంతవరకే పెట్టుకుంటున్నానండి, ఎక్కువగా పెట్టుకోవట్లేదు. శ్రావణ మాసము సందర్భంగా నేనైతే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసి అయితే చూపిస్తున్నానండి. మీకు ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.